వంశీ ఇందు ఇద్దరు కూడా గదిలో నిద్రపోతూ ఉంటే దొంగ వచ్చి కాలింగ్ బెల్ నొక్కుతూ ఉంటాడు. ఇక దాంతో ఇదేంటండి ఈ టైంలో ఎవరు వచ్చారని చెప్పి ఇందు అంటూ ఉంటే దొంగ వచ్చాడని చెప్పి వంశీ అంటూ ఉంటాడు. దాంతో ఇందు కంగారు పడిపోతూ ఉంటుంది. నువ్వేం కంగారు పడుకో, మీ అత్త ఇచ్చిన కట్నం డబ్బులు కొట్టేయడానికి దొంగ వచ్చాడు. ఇప్పుడు ఆ బ్యాగులో ఎలాగో కట్నం డబ్బు లేదు కదా, దొంగ ఎత్తుకుపోయాడని మా వాళ్ళని నమ్మిస్తే ఇక మీ అత్తయ్యని వాళ్ళు ఎప్పటికీ కట్నం అడగలేరు, అందుకే ఈ ప్లాన్ చేశాను అని చెప్పి వంశీ అంటూ ఉంటాడు. ఆ తర్వాత డోర్ దగ్గరికి వచ్చి డోర్ తెరిచి ఆ దొంగతో, ఏంటయ్యా నువ్వు ఫోన్ చేసి రమ్మంటే ఇలా కాలింగ్ బెల్ నొక్కుతూ వచ్చావేంటి అని చెప్పి అంటూ ఉంటాడు. మీ ఫోన్ కలవలేదు సార్ అని చెప్పి ఆ దొంగ అంటూ ఉంటే, పొరపాటున మా అమ్మ నాన్నలు డోర్ తీసుంటే నువ్వు నేను ఇద్దరం దొరికిపోయే వాళ్ళం అని చెప్పి వంశీ అంటూ ఉంటాడు. సరే సరే త్వరగా రా, అదిగో అక్కడ మా అమ్మ నాన్నల గది ఉంది, వెళ్ళి అటక మీద బ్యాగులుంటాయి, ఆ బ్యాగులు ఎత్తుకెళ్ళిపో అని చెప్పి వంశీ అంటూ ఉంటాడు. సార్ కానీ డోర్ లోపల నుండి లాక్ చేసుకుని ఉంటారు కదా అని చెప్పి దొంగ అంటూ ఉంటే, అవును కదా, అందుకు నేను ఒక ప్లాన్ చెప్తాను, నువ్వు వెళ్ళి ఆ డోర్ వెనకాల రెడీగా నిలబడి ఉండు, నేను మా వాళ్ళని బయటకు వచ్చేలాగా చేస్తాను అని చెప్పి వంశీ ఇందు చెవిలో, ఇందు నువ్వు అత్తయ్య అత్తయ్య అని భయపడినట్టుగా అరువు, అప్పుడు అమ్మ నాన్న ఇద్దరు కూడా బయటకు వస్తారు అని చెప్పి వంశీ ఐడియా చెప్తాడు. దాంతో ఇందు అత్తయ్య త్వరగా రండి అత్తయ్య అని చెప్పి అలా రాత్రిపూట అరుస్తూ ఉంటే, ఇదేంటండి కోడలికి ఏమైంది ఈ టైంలో పిలుస్తుందని చెప్పి సౌందర్య వెంకటేష్తో అంటూ ఉంటుంది. ఇక ఇద్దరు కూడా అర్ధరాత్రి పూట ఏంటి గోలా అని డోర్ తెరిచి బయటకు వస్తారు. ఇక వాళ్ళు బయటకు రాగానే, అమ్మ ఇందు అంతా ఓకే కదా అని చెప్పి అడుగుతూ ఉంటే, ఓకే అత్తయ్య అని ఇందు అంటూ ఉంటుంది. మన తింగన్న కొడుకు ఏం చేస్తాడో ఏంటో అని వెంకటేష్ అలా సౌందర్య ఇద్దరు కూడా గదిలోకి వచ్చేస్తూ ఉంటారు. వాళ్ళు గదిలోకి తిరిగి వస్తూ ఉండగా దొంగ బ్యాగులు తీసుకొని పారిపోతూ ఉంటే అప్పుడు సౌందర్య ఆ దొంగని పట్టుకుంటుంది. పాతికేళ్ళుగా మా ఆవిడ నుండి నేనే తప్పించుకోలేకపోయాను, అలాంటిది నువ్వెలా తప్పించుకోగలను అనుకున్నావురా అని చెప్పి వెంకటేష్ అంటూ ఉంటాడు. ఇక ఆ తర్వాత వంశీని పిలుస్తూ, రే వంశీ త్వరగా రారా అని చెప్పి అలా అరుస్తూ ఉంటే వంశీ అక్కడికి వస్తాడు. ఇక వంశీ దొంగని పట్టుకున్నట్టుగా నటిస్తూ, రే బ్యాగులు తీసుకుని పారిపోరా, నన్ను తోసే అని చెప్పి అంటూ ఉంటే ఆ దొంగ వంశీ చెప్పినట్టుగానే వంశీని తోసేసి పారిపోతూ ఉంటాడు. ఇక వంశీ దొంగ వెంట పడుతున్నట్టుగా నటిస్తూ ఉంటాడు. అలా కొంత దూరం పరిగెత్తిన తర్వాత, అమ్మ నేను చాలా దూరం పరిగెత్తాను కానీ వాడు నాకంటే స్పీడ్గా పరిగెత్తాడు అని చెప్పి అంటూ ఉంటే, మూడు కోట్ల రూపాయలురా, ఇప్పుడు ఏం చేద్దాం, పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇద్దామని చెప్పి సౌందర్య వెంకటేష్ అంటూ ఉంటారు. ఇప్పుడు మనం పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇస్తే ఇంత డబ్బు కట్నంగా తీసుకున్నందుకు ముందు మనల్ని బొక్కలు తోస్తారు, మనం ఏమీ చేయలేము అని చెప్పి వంశీ చెప్పడంతో ఇక లబోదిబో అంటూ వెంకటేష్ సౌందర్య ఇద్దరు కూడా ఏడుస్తూ ఉంటారు. తమ ప్లాన్ వర్కౌట్ అయినందుకు ఇందు వంశీ ఇద్దరు కూడా ఆనందపడిపోతూ ఉంటారు. మరో పక్క చావు బతుకుల మధ్య ఉన్న నక్షత్రాన్ని కొంతమంది హాస్పిటల్కి తీసుకుని వస్తారు. చందు కూడా అదే టైంకి హాస్పిటల్లో ఏదో పనుండి వస్తాడు. ఇక స్ట్రెచ్చర్ మీద నక్షత్రాన్ని తీసుకువెళ్ళడం చూసి ఇక గగన్ని కలవడానికి నక్షత్ర సైట్ దగ్గరికి వచ్చిందన్న విషయాన్ని గుర్తు చేసుకుని వెంటనే గగన్కి ఫోన్ చేస్తాడు.
గగన్ చందుతో మాట్లాడుతూ, ఏంటి చందు ఇంత ఉదయాన్నే ఫోన్ చేశావని చెప్పి అంటూ ఉంటే, ఏంట్రా డిస్టర్బ్ చేశానా, నిద్రపోతున్నావా అని చెప్పి చందు అంటాడు. అదేం లేదురా, నేను కూడా సైడ్ దగ్గరికి రావడానికి రెడీ అయ్యాను, కాసేపట్లో వస్తాను అని చెప్పి గగన్ అంటూ ఉంటే నేను హాస్పిటల్లో ఉన్నానని చందు అంటాడు. ఎనీథింగ్ సీరియస్ అని చెప్పి గగన్ అంటూ ఉంటే, చచా నాకేం కాలేదురా, చెల్లికి డెలివరీ ఉంది, ఆ డెలివరీ అయిపోయి ఫీజు కట్టేసి డిశ్చార్జ్ అయ్యి వస్తూ ఉంటే నిన్న సైడ్ దగ్గర నిన్ను కలవడానికి ఒక అమ్మాయి వచ్చింది కదా, నిన్ను బావ అని పిలిచింది, ఆ అమ్మాయి ఇక్కడ కనిపించింది, స్ట్రెచ్చర్ మీద తీసుకువెళ్తున్నారు, చాలా సీరియస్గా ఉంది తన కండిషన్, చావు బతుకుల మధ్య ఉంది, బతకడం కూడా కష్టమే అనిపిస్తుంది, ఏం జరిగిందో నేను క్లియర్గా కనుక్కుంటాను అని చందు అంటూ ఉంటే, అవునా తను నక్షత్రారా, ఇప్పుడే నేను హాస్పిటల్కి బయలుదేరి వస్తున్నాను అని చెప్పి గగన్ హాస్పిటల్కి బయలుదేరి వస్తూ ఉంటాడు. మరో పక్క అపూర్వ గదిలో ఉండగా అపూర్వకి భూమి ఉదయాన్నే కాఫీ తీసుకుని వస్తుంది. ఇదిగోండి మేడం కాఫీ తాగండి అని చెప్పి భూమి అంటూ ఉంటే, ఏంటి ఉదయాన్నే ఇంత వినయంగా నటిస్తున్నావు, పిలుపు కూడా మారిందేంటి అని చెప్పి అంటూ ఉంటే, కాఫీలో విషం ఏమైనా కలిపి తీసుకొచ్చావా అని అపూర్వ అనుమానిస్తూ ఉంటుంది. లేదు మేడం, నేను కనుక ఇలా విషం కలిపి తీసుకుని వస్తే మా నాన్నకు నా మీదున్న కాస్త నమ్మకం కూడా పోతుంది కదా అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. నేను గగన్ గారి ఇంటికి వెళ్దామని డిసైడ్ అయ్యాను మేడం అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. అవునా, వెరీ గుడ్, నువ్వు ఇంత తొందరగా ఇటువంటి నిర్ణయం తీసుకుంటావని తెలిస్తే నాలో ఉన్న శోభచంద్రని ఎప్పుడో నీ ముందు పెట్టేదాన్ని అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. కాఫీ ఇచ్చావు కదా వెళ్ళు అని అపూర్వ అంటూ ఉంటే, మీరు కాఫీ తాగిన తర్వాత కప్పు తీసుకుని వెళ్తాను మేడం అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఇక దాంతో అపూర్వ, నీ వినయం నాకు బాగా నచ్చింది, నీలో వచ్చిన మార్పు కూడా నచ్చింది, నీ మార్పుకి నీకేదైనా గిఫ్ట్ ఇవ్వాలనిపిస్తుంది, ఏం కావాలో కోరుకో అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. చూడు, కోరుకోమన్నాను కదా అని ఆస్తి మొత్తం రాసిస్తానని అనుకోకు, నీ స్టేటస్కి తగ్గట్టుగా ఏ బట్టలో ఏ నగో నట్రో ఇస్తాను అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. నాకేం వద్దు మేడం, నేను ఎలా వచ్చానో కట్టుబట్టలతో అలాగే వెళ్ళిపోతాను అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. చూడు, నువ్వు ఇంట్లో నుండి వెళ్ళిపోయిన తర్వాత నీ మొగుడు అదే ఆ గగన్ గాడు, వాడికి చెప్పు ఇంకెప్పుడు కూడా ఈ ఇంటి జోలికి రావద్దని, అలాగే మీ అత్తయ్య శారదని ఈ ఊరు నుండి తీసుకెళ్ళిపో, అప్పుడు మా కుటుంబానికి వాళ్ళ కుటుంబానికి మధ్య ఎటువంటి గొడవలు ఉండవు అని చెప్పి అపూర్వ అంటూ ఉంటే, అలాగే మేడం అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఇక ఆ తర్వాత అపూర్వ అలా కాఫీ మొత్తం తాగేసిన తర్వాత చిటికలు వేస్తూ భూమిని పిలుస్తూ ఏదో చెప్పాలని అనుకుంటుంది. దాంతో ఒక్కసారిగా అపూర్వ మాట పడిపోతుంది. అపూర్వ మాట పడిపోవడంతో అపూర్వ ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఇక భూమి తన ప్లాన్ వర్కౌట్ అయినందుకు ఎంతగానో సంతోషపడుతూ తలుపులు మూసి అపూర్వ దగ్గరికి వస్తుంది. ఏంటి కాఫీలో ఏం కలిపానో మాట పడిపోయిందని సైగ చేస్తున్నావా అపూర్వ అని చెప్పి భూమి అంటూ ఉంటే అవును అని, ఇంతకీ కాఫీలో ఏం కలిపావని అపూర్వ టెన్షన్గా అడుగుతూ ఉంటే అప్పుడు భూమి నువ్వేం కంగారు పడకు, నేను విషం ఏమీ కలపలేదులే, నీ మాట కాసేపు పడిపోతుంది అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఎందుకే ఇలా చేసావని చెప్పి అపూర్వ సైగ చేసి అడుగుతూ ఉంటే అప్పుడు భూమి దత్తత కార్యక్రమం జరగడానికి అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో అపూర్వ నా నోరు పడిపోయేలాగా చేస్తే అప్పుడు నీ దత్తత ఎలా జరుగుతుంది అని అపూర్వ సైగలతో అడుగుతుంటే, ఏంటి ఏమంటున్నావు, నీ మాట పడిపోతే దత్తత ఎలా జరుగుతుందని అడుగుతున్నావా, చూసావా నేను ఎంత ఇంటెలిజెంట్నో అని చెప్పి భూమి అనుకుంటూ ఉంటుంది. ఇక ఆ తర్వాత ఒక్కసారి ఫ్లాష్ బ్యాక్ వేస్తాను, ఏం జరిగిందో తెలుసుకో అంటూ భూమి అపూర్వతో అంతకు ముందు రోజు రాత్రి జరిగింది చెబుతూ ఉంటుంది. భూమి కృష్ణప్రసాద్ ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. అపూర్వ దత్తత ఆపేసిన విషయాన్ని తలుచుకుని భూమి బాధపడుతూ, మామయ్య ఎలాగైనా సరే ఈ దత్తత జరగాలి, అలా జరగాలంటే నా దగ్గర ఒక ప్లాన్ ఉంది అని చెప్పి తన ప్లాన్ గురించి కృష్ణప్రసాద్కి చెబుతూ ఉంటుంది. కానీ ఇది వర్కౌట్ అవుతుందా అని చెప్పి అంటూ ఉంటే అది మన మీదే ఆధారపడింది మామయ్య, మనం చేసే పర్ఫార్మెన్స్ మీద ఆధారపడి ఉంటుంది, ఎలాగైనా సరే ఆ అపూర్వని దెబ్బ కొట్టాలి, ఆస్తి మీద నాకు ఎటువంటి వ్యామోహం లేదు మామయ్య, కాకపోతే అలాంటి స్వార్థపరురాలైన అపూర్వ చేతికి ఆస్తి కనుక చిక్కితే శోభచంద్ర కలలన్నీ కూడా నాశనం అయిపోతాయి, అందుకే ఈ దత్తత కార్యక్రమం జరగాలి మామయ్య అంటూ భూమి తన ప్లాన్ గురించి కృష్ణప్రసాద్కి చెబుతుంది. ఇక అలా తను ప్లాన్ చేసిన విధంగానే అపూర్వకి మొత్తం కూడా చెబుతూ లోపలికి వెళ్ళి బెల్ట్ తీసుకుని వస్తుంది. ఇక అలా భూమి చేతిలో బెల్ట్ చూడగానే అపూర్వ భయంతో వణికిపోతూ ఉంటుంది. తర్వాత బెల్ట్ తీసుకుని అపూర్వని దెబ్బలు కొడుతూ, అమ్మో వద్దండి ప్లీజ్ నన్ను కొట్టొద్దు అని చెప్పి రివర్స్లో భూమి అరుస్తూ ఉంటుంది. మరో పక్క అపూర్వ కూడా మాట్లాడలేక కేకలు వేస్తూ ఉంటుంది. అపూర్వ భూమి కేకలు విని శరత్చంద్ర, చెర్రి, కృష్ణప్రసాద్ వీళ్ళంతా కూడా హాల్లోకి వస్తారు. డోర్ కొడుతూ అపూర్వ తలుపు తీ అని చెప్పి కృష్ణప్రసాద్ అరుస్తూ ఉంటే అపూర్వ పరిగెత్తుకుంటూ వచ్చి డోర్ తీయడానికి వస్తూ ఉంటుంది. ఇక అప్పుడు భూమి ఒక్కసారిగా అపూర్వని మంచం మీదకి తోసేసి, ఏమైందంటే మీకు, ఎందుకు నన్ను ఇంతలా కొడుతున్నారు అని చెప్పి భూమి ఏడుస్తున్నట్టుగా నటిస్తూ ఉంటుంది. ఇక అలా బెల్ట్తో అపూర్వని దెబ్బలు కొడుతూ అపూర్వనే తనని కొడుతున్నట్టుగా భూమి నటిస్తూ, రాత్రి శోభచంద్ర గారు మీ ఒంటి మీద పూనారు కదా ఆంటీ అని చెప్పి భూమి అంటూ ఉంటే అప్పుడు గొంతు మార్చి భూమి అపూర్వలాగా మాట్లాడుతూ, అవునే ఈ ఇంట్లో నేనే అపూర్వని, నేనే శోభచంద్రని, ఈ ఇంట్లో అందరినీ చీల్చి చెండాడేది నేనే, ఎవరైనా సరే నా మాట వినాల్సిందే అని చెప్పి అపూర్వలాగా భూమి గొంతు మార్చి మాట్లాడుతూ ఉంటే అప్పుడు బయట వింటున్న వాళ్ళంతా కూడా అపూర్వని అలా మాట్లాడుతుంది అనుకుని షాక్ అవుతూ ఉంటారు. ఇక ఆ విధంగా భూమి అయితే గొంతు మార్చి అపూర్వలాగా మాట్లాడుతూ శరత్చంద్ర ముందు అపూర్వని అడ్డంగా ఇరికించేస్తుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి.